ఏమిటిది దాసరి గారు, మీరు కూడానా?
అవి రామారావు గారి పాదాలు కాదు సార్, అల్లూరి సీతారామరాజు గారి పాదాలు.
ప్రజల కోసం బతికిన వారి నీడ కూడా పూజనీయమవుతుంది. ఇంతకాలం నటించాను, ఇక నుంచి జీవించాలి.
రామారావు గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
వారిని కలవచ్చా దాసరి గారు?
అయ్యో తప్పకుండా.
ఈ గెటప్ లో మిమ్మల్ని చూస్తుంటే అచ్చం అల్లూరి సీతారామరాజును చూసినట్టే ఉంది సార్. పైగా ఈ పాత్ర అంటే మీకు ఎంత ఇష్టమో మా అందరికీ తెలిసిందే. ఏమైనా విశేషాలుంటే చెప్పండి సార్, రాసుకుంటాం.
విశేషాలు 60 ఏళ్ళు వస్తున్నాయి. ఇన్నాళ్ళు మా కోసం బతికాం, ఇక ప్రజల కోసం ప్రజాసేవలో బతకాలనుకుంటున్నాం.
ప్రజాసేవలోనా?
ఏంటయ్యా ఇన్ని బస్తాలు?
30 మూట ఉత్తరాలు.
30 బస్తాల ఉత్తరాలా? మద్రాసులో పంచాల్సినవన్నీ మా ఇంటికి తెచ్చారా ఏంటి?